హలో అండి, welcome to channel. ఈ రోజు అయితే మనం కార్తీకదీపం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ జరిగిన అవమానం గురించి తలుచుకుంటూ కాంచన చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దీపకి జ్యోత్స్న కార్తీక్ సంబంధించిన వీడియోస్ అయితే పంపిస్తుంది. ఇక అందులో కార్తీక్ షూ పాలిష్ చేయడం, భోజనం వడ్డించడం ఇలా కొన్ని వీడియోస్ అయితే పంపిస్తుంది. ఇక వాటిని చూడగల దీప చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కాంచన ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది. ఇక ఆ వీడియోస్ తను కూడా చూసి చాలా బాధపడుతుంది. ఇక అప్పుడే కార్తీక్ వస్తాడు. వీళ్ళందరూ కూడా బాధపడడం చూసి ఎందుకు మీరందరూ అలా ఉన్నారు, అయినా నేను ఫ్రెండ్ వల్ల బాబు బర్త్డే పార్టీకి వెళ్ళాను అని అబద్ధమైతే చెప్తాడు. ఇక కాంచన వాళ్ళు చూసిన వీడియోస్ గురించి అయితే చెప్తారు. ఇక ఆ వీడియోస్ కార్తీక్ కూడా చూస్తాడు. అప్పుడు అనసూయ ఏంటి బాబు ఇది, మీరు సంతకం పెట్టారా లేక మీ జీవితం తాకట్టు పెట్టారా అంటుంది. ఇక వాళ్ళ బాధని చెప్తూ ఉంటే అప్పుడు కార్తీక్ మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు, ఆయన వేరేలా ఎందుకు ఆలోచించడం లేదు అంటాడు. అప్పుడు దీప మరి ఏం ఆలోచించాలో మీరే చెప్పండి బాబు అంటుంది. ఇక అప్పుడు కార్తీక్ చెప్పిన పనులు చేస్తే పనివాడని ఎందుకు అనుకోవాలి, ఇప్పుడు సత్యరాజ్ రెస్టారెంట్ జ్యోత్స్నది కాబట్టి తనే ఆఫీస్ చైర్లో కూర్చుంటుంది. ఇంతకుముందు నా పనులు నేనే చూసుకునేవాడిని, ఇప్పుడు అలాగే టేబుల్ క్లీన్ చేశాను. అయినా అదేమో నా తాతగారిల్లు, నా తాత షూ నేను క్లీన్ చేశాను. అయినా అది మా అత్తగారి ఫ్యామిలీ, వాళ్ళందరూ కూర్చొని భోంచేస్తూ ఉంటే నేను వడ్డించాను. జ్యోత్స్న అగ్రిమెంట్ గురించి చెప్పింది కాబట్టి మీరంతా నేను జ్యోత్స్న దగ్గర కట్టు బానిస అని అనుకుంటున్నారు, అందుకే నా కొడుకు ఇలాంటివి చేయడమేంటి అని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉన్నారు. ఆయన చెడుని అంతం చేయడానికి సాక్షాత్ భగవంతుడి ఈ భూమి మీద మనిషి రూపాన్ని అవతరించాడు. మనం బలమైన కోరికలు, విలువైన లక్ష్యాలు పెట్టుకోవడం కాదమ్మా, వాటి సాధన చేయడానికి రాజు అవ్వాలి, అవసరమైతే శ్రామికుడు అవ్వాలి అంటాడు కార్తీక్. అప్పుడు కాంచన వద్దురా, నా కొడుక్కి విలువ ఇవ్వలేని మనుషులు నాకు అసలు వద్దు, అది నా మేనకోడలైనా సరే, నా తోడబుట్టిన అన్నైనా సరే, ఆఖరికి జన్మనిచ్చిన తండ్రైనా సరే నాకు అసలు వద్దురా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది కాంచన. ఇక కార్తీక్ మీరు ఈ రోజు నేను పడుతున్న కష్టాన్ని మాత్రమే చూస్తున్నారు, కానీ నేను రేపు జరగబోయే మంచినే చూస్తున్నాను అంటూ దీప వైపే చూస్తాడు. ఎందుకంటే దీప ఆ ఇంటి వారసురాలు కాబట్టి. ఇక కాంచన ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ అది నీకు మాత్రమే పుట్టిల్లు కాదమ్మా, దీపకి కూడా పుట్టిల్లే అని తన మనసులో అనుకుంటాడు. ఇక కాంచన వదిలేయమని చెప్తుంది. అప్పుడు కార్తీక్ మాట ఇచ్చానమ్మా, అవసరం తీరిపోయిందని ఇచ్చిన మాటని నిలబెట్టుకోకపోతే మాట ఇచ్చిన మనిషి బతుకున్న కూడా చచ్చిపోయినట్టే అంటూ చాలా బాధపడతాడు కార్తీక్. తర్వాత దీప జ్యోత్స్నకి కాల్ చేసింది. అప్పుడు జ్యోత్స్న నేను పంపిన వీడియోస్ బాగున్నాయా అంటూ దీప బాధపడేలా మాట్లాడుతుంది. ఇక దీప నీకేం కావాలి అంటుంది. అప్పుడు జ్యోత్స్న నీ ప్రాణం కావాలి అంటూ షాక్ ఇస్తుంది. దీప చాలా బాధపడుతుంది. అసలు నీకేం కావాలి, నువ్వు నా మీద పగతోనే కార్తీక్ బాబుతో అగ్రిమెంట్ రాయించుకున్నావు, ఒక పనివాడితో చేయించుకోవాల్సిన పనులన్నీ కూడా కార్తీక్ బాబుతో చేయించుకుంటున్నావు అంటూ బాధపడుతుంది. ఇక జ్యోత్స్న ఏంటి కోపంగా ఉందా, నన్ను కొట్టాలనిపిస్తుందా అంటుంది. ఇక దీప నీ నుంచి కార్తీక్ బాబుని విడిపించుకోవాలని ఉంది అంటుంది. ఇక జ్యోత్స్న దీప ఇలాంటివి అనదే, నన్ను కొట్టడానికో తిట్టడానికో రావాలి కానీ ఇలా బాధపడకూడదు కదా అంటుంది. ఇక దీప అలసిపోయాను జ్యోత్స్న, న్యాయం కోసం ఆవేశపడిన ప్రతిసారి అవమానాలు పడో, అభిమానించే వాళ్ళకి దూరమయ్యో అలసిపోయాను అంటూ చాలా బాధపడుతుంది. ఇక జ్యోత్స్న నిన్ను చూస్తుంటే నీ మాటలు వింటుంటే జాలేస్తుంది దీప, అంటుంది అమాయకంగా. ఇక దీప, ఇదే జాలి నీ మేనత్త కొడుకు మీద కలగడం లేదా? మీరంతా ఒకే కుటుంబం, ఒకే రక్తం. నీ ఇంట్లోనే నీ బావ నీ తాత షూ తుడుస్తూ ఉంటే నీ మనసు ఎలా ఆనందంగా ఉంటుంది? అయినా ఆ వీడియో చూసిన నాకు గుండె తరుక్కుపోతుంటే మరి నీకేం అనిపించట్లేదా? నువ్వు చేస్తుంది తప్పు అని నీ మనసు నీకు చెప్పట్లేదా అంటుంది దీప. ఇక జ్యోత్స్న చెప్పట్లేదు, ఎందుకంటే నాకు మనసు అనేదే లేదు కాబట్టి. అది ఏనాడో ఒక మనిషి చేసిన ద్రోహం వల్ల చచ్చిపోయింది. నేను కోరుకున్నది ఏది కూడా నాకు దక్కలేదు అంటుంది కోపంగా. ఇక దీప, ఏది కూడా నేను కావాలని చేయలేదు, అసలు నీకేం కావాలి, నా ప్రాణం ఇవ్వమంటావా అంటుంది. ఇక జ్యోత్స్న అవసరం లేదు అంటుంది. అప్పుడు దీప, మరి కార్తీక్ బాబును వదిలేస్తావా అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక జ్యోత్స్న, ఈ మాట నిన్ను అడగమని బావ నీతో ఫోన్ చేయించాడా అంటుంది. అప్పుడు దీప, కార్తీక్ బాబుకి ఈ విషయం గురించి తెలియదు అంటూ బ్రతిమలాడుతుంది. ఇక జ్యోత్స్న, ఈ భయం తాళి కట్టించుకునే ముందు తెలియదా అంటుంది. ఇక దీప, నా ప్రమేయం లేకుండానే నా జీవితానికి సంబంధించిన ఈ సంఘటనకి నేను ఎలా కారణమవుతాను అంటుంది. ఇక జ్యోత్స్న, అయితే మా బావని నువ్వు భర్తగా చూడడం లేదా అంటుంది. ఇక దీప, దేవుడులా చూస్తున్నాను అంటూ బ్రతిమలాడుతుంది. అయినా ఇదంతా నా వల్లే కదా, నేను వస్తాను, నువ్వు చెప్పిన పనులన్నీ కూడా నేను చేస్తాను అంటుంది. ఇక జ్యోత్స్న, అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టింది నువ్వు కాదు కదా అంటుంది. ఇక దీప, కానీ ఆ అగ్రిమెంట్ నా కోసమే కదా అంటుంది. అప్పుడు జ్యోత్స్న, అసలు నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అంటుంది. ఇక దీప, హాస్పిటల్లో నేను చచ్చిపోయి ఉంటే అంటుంది. ఇక జ్యోత్స్న, అప్పుడు ఈ అగ్రిమెంటే ఉండేది కాదు కదా అంటూ నవ్వుకుంటుంది. ఇక దీప, కార్తీక్ బాబుని ఇలా చూడడం నా వల్ల కావట్లేదు, కార్తీక్ బాబు కోసం నేను ఏదైనా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ బ్రతిమలాడుతుంది. అప్పుడు జ్యోత్స్న, మా బావ మీద ఇంత ప్రేమను నువ్వెప్పుడు పెంచుకున్నావు దీప? అసలు నేను చిన్నప్పటి నుంచి బావా బావా అంటూ బావ చుట్టూనే తిరిగేదాన్ని. నేను ఇన్ని సంవత్సరాలలో సంపాదించలేని బావ ప్రేమని పరిచయమైన చాలా తక్కువ టైంలో నువ్వెలా సంపాదించావు? అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. నీకోసం మరదల్ని వదిలేసుకున్నాడు, నీకోసం జాబ్ని వదిలేసుకున్నాడు, నీకోసం ఫ్యామిలీని వదిలేసుకున్నాడు, నీకోసం ఆస్తిని కూడా వదిలేసుకున్నాడు, నీ ప్రాణాలు కాపాడడానికి తనను తానే వదిలేసుకున్నాడు, నీ జీవితాన్ని కాపాడడానికి తన జీవితాన్ని తాకట్టు పెట్టాడు. మా బావ నిన్నింతలా ప్రేమించడానికి నువ్వేం చేసావు దీప అంటూ కోపం చేస్తుంది. ఇక దీప, కార్తీక్ బాబు నా మెల్లో తాళి కట్టడం నా పూర్వజన్మ సుకృతం. కార్తీక్ బాబుని వదిలేయి, కార్తీక్ బాబు అక్కడికి రాడు. ఒకవేళ కార్తీక్ బాబుని నాకు దూరం చేసి నువ్వు నీ వాడిని చేసుకోవాలి అనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే అతని మనసులో నువ్వు లేవు కాబట్టి. ఇక కార్తీక్ బాబు నా మెల్లో తాళి కట్టకపోయినా కూడా నిన్ను మాత్రం అసలు పెళ్లి చేసుకునేవాడే కాదు. ఈ మాట స్వయంగా కార్తీక్ బాబే నాతో చెప్పారు అంటుంది దీప. ఇక జ్యోత్స్న, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అంటుంది. ఇక దీప, నా మెల్లో తాళి కట్టాడనే కదా ఆ మనిషిని వేధిస్తున్నావు అంటుంది. ఇక జ్యోత్స్న, నీకు ముందే చెప్పాను కదా, నీ ప్రాణం కానీ నీ స్థానం కానీ నాకు అవసరం లేదు అని అంటుంది. ఇక దీప, మరెందుకు ఇలా చేస్తున్నావు అంటుంది. ఇక జ్యోత్స్న, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అంటుంది. ఇక దీప, అయితే కార్తీక్ బాబుని నీ దగ్గరికి రానివ్వను అంటూ బలంగా చెప్తుంది. ఇక జ్యోత్స్న, నేను రప్పిస్తాను అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక దీప కార్తీక్ బాబుని వెళ్ళకుండా ఆపాలి అనుకుంటుంది. తర్వాత జ్యోత్స్న కార్తీక్ మెసేజ్ పెడుతూ ఉంటుంది, ఎందుకంటే అక్కడికి రమ్మని. ఇక కార్తీక్ దీపక్ తెలియకుండా వెళ్ళాలి అనుకుంటాడు, కానీ దీప అడ్డగిస్తుంది. ఇక మీరు ఎక్కడికి వెళ్తున్నారో నాకు బాగా తెలుసు, నేను అడిగిన దానికి నిజం చెప్పండి, మీరు ఆ అగ్రిమెంట్ మీద అసలు సంతకం ఎందుకు పెట్టారు, నా కోసమే కదా అంటుంది దీప. ఇక కార్తీక్ అవునని చెప్తాడు. అప్పుడు దీప, మీరు సంతకం పెట్టి నా ప్రాణాన్ని కాపాడారు కాబట్టి న్యాయంగా ఆలోచిస్తే మీకు అగ్రిమెంట్కి ఎలాంటి సంబంధం లేదు, మీ బాధ్యత నేను తీసుకుంటాను, జ్యోత్స్న దగ్గరికి నేను వెళ్తాను, ఇప్పటి నుంచి కార్తీక్ బాబు ప్లేస్లో నీకు అసిస్టెంట్గా నేను ఉంటానని జ్యోత్స్నకు చెప్తాను అంటుంది. ఇక కార్తీక్ ఒప్పుకోడు. ఇక దీప, మీరు నన్ను కాదని వెళ్తే నేను కూడా ఒప్పుకోను అంటూ వెళ్లకుండా ఆపుతుంది. ఇక కార్తీక్, నీ భర్తగా చెప్తున్నాను, అడ్డు తప్పుకో అంటాడు. ఇక దీప అయినా కూడా ఒప్పుకోదు. మీకు నా మీద ఏమాత్రం ప్రేమ అభిమానం ఉంటే నన్ను వెళ్ళనివ్వండి, మిమ్మల్ని ఆ జ్యోత్స్న బాధ పెడుతూ ఉంటే నేను చూడలేను అంటుంది దీప. ఇక కార్తీక్, నేను పడుతున్న బాధ వెనుక కారణం వేరే ఉంది దీప అంటాడు. ఇక దీప, అది నేనే కదా అంటుంది. ఇక అవునని చెప్తాడు కార్తీక్. ఇక జ్యోత్స్న చెప్పినట్టు తలాడించడానికి నేను అమాయకుని కాదు దీప, నేను చేస్తున్న ప్రతి పని వెనుక బలమైన కారణం ఉంది అంటూ వెళ్తానని చెప్తాడు. ఇక దీప, అది నేనే కదా అంటూ ఇద్దరు కూడా కాసేపు వాదించుకుంటారు. చివరికి దీప, మీరు వెళ్ళాలి అనుకుంటే నా శవాన్ని దాటి వెళ్ళండి అంటూ అడ్డుపడుతుంది. ఇక కార్తీక్, ఏంటి దీప నీకు నిజంగా మతిపోయిందా అంటూ కోపం చేస్తాడు. ఇక దీప, అవునండి నాకు నిజంగానే మతిపోయింది, ఆయన ఇవన్నీ చేసేది నా కోసమే కదా, అలాంటప్పుడు మీకు బదులు నేను వెళ్తానంటే తప్పేంటి, ఆయన రెండు కుటుంబాలని కలపడం కోసమే కదా ఇదంతా అంటుంది. ఇక కార్తీక్ అవునని చెప్తాడు. ఇక దీప అవసరం లేదు అంటుంది. నాకు ఇప్పుడు అవసరం, అది నీకోసమే అంటాడు. ఇక దీప, ఎందుకు నా కోసం రెండు కుటుంబాల్ని కలపాలి అనుకుంటున్నావు అంటుంది. ఇక ఎందుకంటే నిన్ను ఆ కుటుంబానికి దగ్గర చేయడం కోసం అని చెప్పేసి దీపని పక్కకి తీసుకెళ్తాడు. ఇక దీప, వాళ్ళే కదా మనల్ని వద్దనుకున్నారు, అలాంటప్పుడు వాళ్ళతో ఎందుకు కలవాలండి అంటుంది. ఇక కార్తీక్, ఎందుకంటే నువ్వు నా మేనత్త కూతురు కాబట్టి అంటాడు. ఇక ఆ మాటకి దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు కార్తీక్, నువ్వెవరో కాదు దీప, మా సుమిత్రత్త దశరథ మామయ్యల కన్న కూతురువి, నాకు సొంత మరదలివి, నా తల్లికి మేన కోడలివి, శివనారాయణకి సొంత మనవరాలివి, ఆ యావదస్తికి ఒక్కగానొక్క వారసురాలివి అంటూ నిజం చెప్పేస్తాడు. ఇక దీప షాక్లో ఉంటుందండి. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.